అందరికీ నమస్కారం. దైవ అనుగ్రహం కార్యక్రమానికి iDream ప్రేక్షకులందరికీ స్వాగతం. సో ఈరోజు మనమున్నాము ఆస్ట్రాలజర్, హీలర్, అలాగే ఆధ్యాత్మికవేత్త హరిత గోగినేని గారితో త్రివన గురుపీఠంలో మనం ఉన్నాము. ఫస్ట్ ఎపిసోడ్ అనమాట, మ్యామ్తోనే స్టార్ట్ చేస్తున్నాము చాలా శుభప్రదంగా. నమస్కారం మ్యామ్.
నమస్తే ఝాన్సీ.
ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నాను.
మ్యామ్, అసలు ఈ త్రివన గురుపీఠం మొదలు పెట్టడానికి కారణం ఏంటి? నేను చాలా మామూలుగా పీఠాలు చూస్తూ ఉంటాము, ఎక్కడైనా ఊర్లలో కానీ దూరంగా ఒక టెంపుల్లా ఉంటాయి. ఒక బిల్డింగ్ తీసుకొని అమ్మవార్లని అని చూసినప్పుడు కూడా అందరూ లేరు, కొంతమంది అంటే వెంకటేశ్వర స్వామి మెయిన్ మెయిన్ ఉన్నవాళ్ళు ఉన్నారు. కొన్ని విగ్రహాలు నాకు కూడా ఎవరో ఏ దేవుళ్ళు అర్థం కాలేదు. దీని వెనక ఏంటి, ఏముంది బిహైండ్ this?
బేసికల్గా త్రివన అనేది కాంబినేషన్ ఆఫ్ 3. అంటే 3 అంటే 3, వన అంటే వనాలు. అంటే 3 వనాలు కలిపి ఒక సాక్రెడ్ ఫారెస్ట్ కింద క్రియేట్ చేసాం అనమాట.
Okay.
నేను ఆస్ట్రాలజీలో PhD and research చేసినప్పుడు లేదా నా దగ్గరకు వచ్చినప్పుడు ఎవరికైనా చెప్పినప్పుడు ఒకళ్ళ జీవితాన్ని జాతకాన్ని మార్చలేనప్పుడు ఇంకా నేను ఎందుకు చూస్తున్నాను అనే ఒక అసంతృప్తితో మొదలైన ప్రయాణం అనమాట.
ఓకే.
సో ఎవరైనా నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఏదన్నా చేయాలి కదా. అండ్ నేను చాలా జెన్యూన్ అండ్ హానెస్ట్ ఆస్ట్రాలజర్ని. సో జ్యోతిష్యం శాస్త్రంలో ఎటువంటి నిబంధనలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా పాటించి మాత్రమే నేను జ్యోతిష్యం చెప్తాను తప్ప ఎదుటోళ్ళని భయభ్రాంతులు చేయటానికో లేదు అంటే నా పాకెట్ నింపుకోవటానికో నేను ఆస్ట్రాలజీ చెయ్యను. శాస్త్రాన్ని గౌరవిస్తాను, కర్మకి కట్టుబడి ఉంటాను, ధర్మం అనే మార్గంలోనే నడుస్తాను అనమాట. సో అందువల్లే నాకు అసంతృప్తి వచ్చింది. నాకు మేబీ డబ్బులు రావచ్చు, బట్ కానీ నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నేను ఏదో ఒకటి చేయగలగాలి కదా అని. ఆ అన్వేషణలో అర్థమైంది ఏంటంటే ఒక మనిషి జీవితాన్ని జాతకాన్ని మార్చేంత శక్తి ఎవరికి లేదు, కానీ వాళ్ళకై వాళ్ళైతే మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది.
ఎవరికి వాళ్ళు మార్చుకోవచ్చా మన ఫేట్ని?
మార్చుకోవచ్చు ఎగ్జాక్ట్గా. సో అందుకని ఇప్పుడు సిద్ధ గురువులు యోగులు ఎట్లా అయ్యారు అంటే వాళ్ళు ఎంతో మంత్ర సాధన తపస్సు చేయబట్టి వాళ్ళు ఎన్నో శక్తులు పొంది సిద్ధ గురువులు యోగులు అయ్యారనమాట. అలాగే మనము డెఫినెట్గా కొన్ని మార్గంలో కనుక మనం ఒక మార్గంలో కనుక ప్రయాణం చేస్తే అయ్యే అవకాశం ఉంది. అండ్ మరీ ముఖ్యమైన విషయం ఏంటి అంటే అందరికీ అసలు అంటే చాలా వరకు ఒరిజినల్ సబ్జెక్ట్ ఎవరికీ తెలియదు ఇక్కడ.
ట్రస్ట్ మీ 99% ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో సబ్జెక్ట్ లేకుండా చెప్పేవాళ్ళే. ఈ ఇండియాలో మహా అయితే 1% మాత్రమే పూర్తిగా చదువుకొని ఓపిక్గా చెప్పేవాళ్ళు ఉంటారు అంతే. ఎందుకంటే చాలా కష్టమైన సబ్జెక్ట్ అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది అంటే, నేను ఓకే ఒక మార్గాన్ని కనుక్కోవాలి అని ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత అర్థమైంది ఏంటంటే గ్రహాలు. సో మనిషి కర్మానుసారం గ్రహాలు వాళ్ళ స్థానాల్లో కూర్చొని మనకు సంబంధించిన అంతా నడిపిస్తూ ఉంటారన్నమాట.
ఆ ప్రభావం అనేది ఉంటుంది.
100% అసలు మనం ఏం ఉండదు.
ఓకే. ఓకే.
ఈ రోజు నేను ఎప్పుడు లెగాలి, ఎప్పుడు పడుకోవాలి, ఏం తినాలి, ఎవరితో ఉండాలో మొత్తం కూడా వాళ్ళ ప్రభావమే ఉంటది. సో మనం ఎవరికి పుట్టాలి, ఎవరితో పెరగాలి, ఎవరితో ఉండాలి, ఏ టు జెడ్
ఏం చెయ్యాలి, ఈ జాబ్ కానీ మనం ఏం తింటున్నాం, ఎటు వెళ్తున్నాం అంతా కూడా ఓకే.
అంతా కూడా ఉంటది. సో కాబట్టే అందుకే మనం కొంతమంది రూపం, మనం తినే అలవాట్లు, వాళ్ళ మనుషుల అలవాట్లు బట్టి అసలు ఏ గ్రహాలు వాళ్ళకి ప్రాబ్లంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ఫేవర్గా ఉన్నాయి కూడా కొంతమందికి సబ్జెక్ట్ అర్థమవుతుంది రియల్ ఆస్ట్రాలజర్స్కి. సో కాబట్టి అప్పుడు నాకేమర్థమైంది, ఓకే మనం ఫోకస్ ఏంటి, బేసికల్గా కర్మను తగ్గించుకొని గ్రహాల్ని ప్లీజ్ చేసుకుంటే కంపల్సరిగా ఎంతో కొంత చేంజ్ అనేది లైఫ్లో తీసుకురావచ్చు అని ఒక పెద్ద దాని గురించి ఏం చెప్తారు, చాలా పెద్ద కసరత్తు చేసి త్రివన అనే ఒక కాన్సెప్ట్ని రెడీ చేయడం జరిగింది.
ఓకే. పీట.
ఇప్పుడు ఇక్కడ నేనుంది just one step. This is not actually Trivana Gurupeetham అనమాట. ఇది ఇప్పుడు మీరు ఏదైతే చూసారో ఇది నా ప్రాక్టీస్ కోసం మాత్రమే. 60 ఎకరాల్లో దీన్ని నేను డిజైన్ చేయటం జరిగింది. సో నాకు తెలిసి భగవంతుడు కృప వల్ల అది మనం చేసిన రోజున ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది. సో తప్పకుండా మనిషి జీవితాన్ని మార్చాలి, గ్రహాల్ని ప్లీజ్ చేయాలి అన్న కాన్సెప్ట్తోనే నేను డెవోషనల్, స్పిరిచువల్, ఆస్ట్రాలజీ ఈ మూడింటిని మిక్స్ చేసి త్రివన గురుపీఠం అనే ఒక కొత్త పాత్ని క్రియేట్ చేశాను అనమాట.
ఓకే. డివోషనల్, ఆస్ట్రాలజీ ఇంకా స్పిరిచువాలిటీ.
స్పిరిచువల్,
ఓకే.
యా, ఈ మూడింటిని కలిపి చేశాను.
ఓకే.
సో ఇప్పుడు ఇక్కడ ఎవరైతే దేవుళ్ళు మీరు చూస్తారో ఎట్లా ఉంటారంటే నవగ్రహాలు ఉంటారు మనకి. సో నవగ్రహాలకు సంబంధించి మనకి కొంతమంది దేవతలు ఉంటారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు భైరవుడు ఉంటాడు. సో భైరవుడిని గనక మనం ఆరాధించడం వల్ల ఏ గ్రహం కంట్రోల్కి వచ్చే అవకాశం ఉంటుందో అలాగే ఇప్పుడు భైరవుడికి జనరల్గా మనకి శనిదేవుడు కొంచెం మాట వింటాడు భైరవుడు మనం గనక ఆరాధన చేస్తే.
వస్తుంది.
అలాగా ప్రతి గ్రహానికి సంబంధించిన అధిదేవులు కానీ ఎవరైతే రూలింగ్ గాడ్స్ అంటామో వాళ్ళ విగ్రహాలు మాత్రం మీరు అక్కడ చూస్తారనమాట. అండ్ మామూలుగా గురువులు ఉంటారు, అండ్ నవగ్రహాలు ఉంటారు, మన నవగ్రహాలు రూలింగ్ గాడ్స్ ఉంటారు, అండ్ దశమహావిద్యలు. ఎందుకంటే మేము నా సాధన అందులో కాబట్టి దశమహావిద్యలు దేవతలు ఉంటారు. సో వాళ్ళు మాత్రమే మీరు అక్కడ విగ్రహాలుగా చూస్తుంటారు.
ఓకే. మ్యామ్, ఇప్పుడు ఎవరైనా కానీ మన భారతదేశంలో పుట్టాం కాబట్టి తప్పకుండా మనం డివోషనల్ భక్తిని నమ్ముతాము, గ్రహాలనే నమ్ముతాము. కానీ చాలామంది ఉంటారు ఏంటంటే గ్రహాలు కాదు, అనుగ్రహం కాదే, దైవ అనుగ్రహం కాదు, ఇంకేమీ కాదు, మన హార్డ్ వర్కే మనకి ముందుకు నడిపిస్తుంది అని చెప్పి. నిజంగా ఒక మనిషి వెనక్కి లాగబడుతున్నాడు లేదా ఏదైనా పనులు ముందుకు వెళ్ళట్లేదు అంటే మీరు ఇదే ప్రభావం ఉంటుంది అనే అంటారా? గ్రహాలు కానీ లేకపోతే దోషాలు అంటూ ఉంటారు, ఇవేనా? ఇవే ప్రభావం అయి ఉండొచ్చా?
అవును. యాక్చువల్గా ఏమవుతుందంటే ఒక మనిషి జీవితం ఎలా ఉండాలి అని నిర్దేశించబడే వాళ్ళు వస్తారు. చిన్న చిన్న మార్పులు చేసుకోవడానికి మనకి కొన్ని లూప్ హోల్స్ కూడా ఉంటాయి.
అవకాశం ఉంటుంది.
సో అవి బేసికల్గా ఆస్ట్రాలజీ అంటే మేము చూసి అవే చేసేది, అంతకంటే మేము ఏం చేయలేం. మేము ఒక మనిషి జాతకం చూసి ఏ గ్రహాలు వాళ్ళకి ప్రాబ్లంగా ఉన్నవి, కర్మ ఎటువంటి కర్మ ఉంది చూసి దానికి సంబంధించిన మార్గం నిర్దేశిస్తాను. అందుకే గురుపీఠం అన్నాం మనం. మనం వేరే ఏది పెట్టలేదు. త్రివణ గురుపీఠం అని ఎందుకు పెట్టామంటే గురువు అంటే గైడింగ్ ఏ పర్సన్, గైడింగ్ ఒక పర్సన్ని గైడ్ చేసేవాళ్ళు కాబట్టి మనం ఇక్కడ ఓన్లీ పాత్ చూపిస్తాం, నడవాల్సింది వాళ్ళే. అండ్ ఇంకొకటి, దైవాన్ని నమ్మినా నమ్మకపోయినా ఒకవేళ మీరు అన్నట్లు నిజంగా వాళ్ళు హార్డ్ వర్క్ చేసుకుంటూ నమ్మినా నమ్మకపోయినా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నంత వరకు అదేం తప్పేం కాదు. సో ప్రతి ఒక్కళ్ళు అంటే దైవాన్ని నమ్మి సమయం కేటాయించాలని ఏం లేదు. మనము అధర్మంగా వెళ్లకుండా మన పని మనం చేస్తున్నంత వరకు కూడా మంచిదే. వర్క్ is worship అని అంటారు మన దగ్గర, పనే దైవం. సో పని మీద కూడా శ్రద్ధతో చేసి దాన్ని కూడా దైవంలాగా చేస్తున్నారు అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆల్రెడీ మెడిటేషన్ చేస్తున్నట్లే. సో మనం అన్నీ కూడా అంటే ఇప్పుడు దైవానుగ్రహం లేదంటే దైవభక్తి అంటే మార్నింగ్ లేచిపోయి గుడికి వెళ్ళిపోయి కొబ్బరికాయలు కొట్టడం అది కాదు.
ఓకే.
ధర్మాన్ని పాటించటమే దైవాన్ని గౌరవించటం. మన శాస్త్రంలో హిందూ ధర్మం అంటాం మనం. అంటే ఏంటంటే మన శాస్త్రంలో ధర్మాన్ని పాటించాలి, కర్మని జయించాలి అనేది మెయిన్ కాన్సెప్ట్. అదంతా ఒక పక్కన పెట్టేసేసేసి మనం ఎట్లా ఉంటది అంటే దేవుడి గుడికి వెళ్ళామా, కొబ్బరికాయ కొట్టామా, గోత్రం చదివించుకున్నామా, హుండీలో డబ్బులు వేసేసినామా, అయిపోయింది, ఇంకా దేవుడు ఇంకా మనకి ఫేవర్ అనుకుంటారు, మీరు ఏం చేసినా చెల్లిద్ది అనుకుంటారు.
అవును. అవును.
నో, అట్లా కాదు. మీరు 1000 పూజలు చేసినా తప్పు తప్పే, అది లెక్క లెక్కే, చెడు కర్మ చెడు కర్మ అనుభవించాల్సిందే. ఇది సిస్టమ్ బేసికల్గా.
నేను కూడా అదే అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు చాలామంది ఇప్పుడు లగ్జరియస్గా బ్రతికే వాళ్ళందరూ కూడా టెంపుల్కి వెళ్తారు, అక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు, బర్త్డేస్ అవి జరిగినప్పుడు కొంచెం ఏదన్నా వాళ్ళకి హెల్ప్ చేయడం అలాంటివి చేస్తుంటారు. ఇప్పుడు వీళ్ళు చేసిన చెడు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా అధర్మంగా సంపాదించింది కానివ్వండి, అధర్మంగా వాళ్ళకి కలిసి వచ్చింది కానివ్వండి, ఇదంతా దేవుడికి ఒక మీరు అన్నట్టు ఒకరికి అన్నదానం చేయడం వల్ల కానీ లేకపోతే హుండీలో కొంత డబ్బులు వేయడం వల్ల కానీ పోతుందా? పోయే అవకాశం ఉంటుందా? పోతుందని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ గ్రోత్ అనేది అలా అవుతూనే ఉంటుంది. పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటుంటారు, వాళ్ళు మాత్రం ఎదుగుతూ ఉంటారు. మరి దీని వెనక మరి భగవంతుడు ఏం చేస్తాడు?
ఝాన్సీ, ఇది బేసికల్గా ఇండివిజువల్ తలరాత బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ జన్మలో వాళ్ళు పేదవాళ్ళుగా పుట్టాలా ధనికులుగా పుట్టాలనేది వాళ్ళ కర్మానుసారం జరిగిద్ది. సో ఇక్కడ ఎవరు కూడా గాడ్కి ఫేవర్, వీళ్ళు గాడ్కి ఇష్టం, వీళ్ళు గాడ్కి ఇష్టం లేదు అనేదానికి లేదు. మేబీ పేదోడు అంటేనే దేవుడికి ఇష్టమై ఉండొచ్చు, కానీ అలా అని చెప్పి డెవోషన్కి దేవుడు వచ్చి తలరాతను మార్చడు.
సో వాళ్ళ లెక్క వాళ్ళు తీర్చుకోవాల్సిందే. ఎక్కడన్నా పెద్ద అపాయాన్ని ఏదన్నా కొంచెం అలా తప్పించవచ్చు డెవోషన్ తప్ప, తలరాతలు మారవు డెవోషన్ వల్ల. ఓన్లీ ఎలాగా తలరాతలు మారుతాయని నేను చెప్తాను. ఫస్ట్ నేను దానికి ఆన్సర్ చేసి. సో ఎవరైతే ధనికులు ఉన్నారో వాళ్ళు ఎలా సంపాదించారు అనేది ఈ ప్రపంచంలో ఎవరికి క్వశ్చన్ చేయడానికి లేదు. ఎందుకు లేదు అంటే ఎలాగైనా సంపాదించవచ్చు ఒక మనిషి. ఒకళ్ళని మోసం చేసి సంపాదించవచ్చు, మోసం చేయకుండా కూడా సంపాదించవచ్చు. ఈ రెండు విషయాలు తీసుకుందాం. మోసం చేయకుండా సంపాదించారు, దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
కానీ అసలు ఎవరు చూస్తున్నారు? అసలు వాళ్ళు మోసం చేసి సంపాదించారా, మోసం చేయకుండా సంపాదించారా అనేది ఎవరు జడ్జ్ చేయగలరు? ఎలా ఉంటుందంటే అసూయతో కూడా అంటారు. ఎవరైతే డబ్బు సంపాదించారో వాళ్ళ మీద అసూయతో సంపాదించినోడు ఏమనిపిస్తుంది అంటే, వాడు ఏదో చేసి సంపాదించి ఉంటాడు అంటే
అందరికీ వచ్చే కామన్ థాట్.
మన చేతగాని తనాన్ని కవర్ చేసుకుంటూ వాళ్ళ మీద ఉన్న అసూయతో అనే మాట అది. నేనేమంటానంటే మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసం చేసేవాడు ఉంటాడు. మోసపోయేవాడిది మోసపోయే కర్మ అయితే, మోసం చేసేవాడిది మోసం చేయాల్సిన కర్మ.
ఓకే.
సో దీన్ని ఇక్కడ ఒకరికి మోసపోవటంతో వాళ్ళ లెక్క తీరిద్ది, మోసం చేసిన వాళ్ళకి అప్పటి నుంచి లెక్క మొదలైద్ది.
ఓహో!
సో ఇదంతా ఒక సిస్టమ్ అనమాట.
ఓకే.
ఇదంతా ఒక లూపు.
ఏం జరిగినా గాని.
ఏం జరిగినా కూడా ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఇప్పుడు నేనేమంటున్నాను, సరే ఇప్పుడు మోసం చేసి వాళ్ళు సంపాదించారు అనుకుందాం, దాన్ని మంచి పనులకు వాడుతున్నారు అనుకుందాం, మంచిదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ మంచితనానికి కావాల్సిన లెక్క మంచితనానికి వెళ్తుంది.
హ్మ్.
బట్ ఒకవేళ నిజంగా ఒకళ్ళని బాధించి గనక మనం సంపాదించుంటే దాని లెక్క దానికి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ రెండు లెక్కలు వేరే వేరేగా తీరుస్తారు.
హ్మ్.
నేను అదే చెప్తున్నా, కర్మ అనేది చాలా పెద్ద సబ్జెక్టు, మనం అంత సింపుల్గా తేల్చి చెప్పేది కూడా కాదు.
హ్మ్. హ్మ్. చెప్ అవును. అవును.
బట్ వెరీ సింపుల్గా ఏం చెప్తున్నానంటే చెడు కర్మకు ఎలా లెక్క ఉంటుందో మంచి కర్మకు అలాగే లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇవి ఎక్కడంటే మనకి డిస్కౌంట్లు అనమాట.
హ్మ్.
ఎప్పుడన్నా బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈ మంచి కర్మ అనేది డిస్కౌంట్ కింద ఉపయోగపడుతుంది.
ఓకే. అండ్ అసలు పునర్జన్మలు అంటూ ఉంటారు కదా మ్యామ్. ఇప్పుడు పోయిన జన్మలో చేశారు అందుకని ఇప్పుడు ఇలా అనుభవిస్తున్నారు, లేదా నువ్వు ఇప్పుడు ఇలా చేస్తున్నావు వచ్చే జన్మలో నీకు వేరేలా ఉంటది అని చెప్పి. ఒక్కొక్కరేమో మనిషి జన్మ అనేది చాలా చాలా ప్రీషియస్, ఒక్కసారి వచ్చిందంటే అది మళ్ళీ ఎన్ని కోట్ల సంవత్సరాలు పడుతుందో అని చెప్పి. మరి ఈ రెండింటికి ఏది వాస్తవం అంటారు ఇందులో?
యాక్చువల్గా ఇక్కడ కాన్ఫ్లిక్ట్ ఏంటంటే మనిషి జన్మ అనేది అద్భుతమైన జన్మే, అందులో సందేహం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకప్పుడు మనం పురాణాల్లో శాస్త్రాల్లో చేస్తే దేవుళ్ళకి పైన వాళ్ళ మధ్య ఏదన్నా అయినప్పుడు వాళ్ళు శిక్ష అనుభవించాలన్నప్పుడు
హ్మ్. అవతారం మార్చడమో లేకపోతే
నువ్వు భూలోకానికి వెళ్ళి మనిషి జన్మ ఎత్తి అన్ని కర్మలు అనుభవించు అని చెప్తారు.
అవును. అవును.
సో ఎక్కడైతే మనిషి జన్మ అద్భుతం అని చెప్పారో మనిషి జన్మ ఎత్తి వాళ్ళు అనుభవించాలని కూడా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బేసికల్గా మన శాస్త్రం, బేసికల్గా హిందూ శాస్త్రం ప్రకారం జన్మలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, మనం అదే నమ్మి ఉంటున్నాం.
హ్మ్. హ్మ్.
మన శాస్త్రం ప్రకారం జన్మలు, దానికి సంబంధించిన కర్మలు, ఇది మనకి సంబంధించిన ఒక వీల్లో మనం ప్రయాణం చేస్తున్నాం.
హ్మ్. అవును.
సో డెఫినెట్గా జన్మలు అనేవి ఉండకుండా, నిజంగా జన్మలు అనేవి ఉండకుండా ఉన్నాయా అంటానికి ఎటువంటి నాకైతే సందేహం లేదు, ఉంటాయనే ఉంది.
హ్మ్.
ఎందుకు అంటే ఎలాగ ఒక మనిషి ఒక్కరికి పుడుతున్నారు, ఒక ఫ్యామిలీలో పుడుతున్నారు, వాళ్ళు పెరిగే పద్ధతి అందరూ ఒకలాగా ఎందుకు ఉండట్లేదు? ఎందుకు కొంతమందికి ధనం ఉంటుంది, కొంతమందికి ఉండట్లేదు? ఎందుకు అందరూ కొంతమంది మానసికంగా శారీరకంగా బాగుంటున్నారు, కొంతమంది బాగోట్లేదు? సో వీటిలన్నిటికీ సమాధానం కంపల్సరిగా ఒక పెద్ద సిస్టమ్ ఉంది మనకి తెలియకుండా. ఈ యూనివర్స్ లో మనకంటూ ఒక సిస్టమ్ ఉంది. దాని సిస్టమ్ ప్రకారం మన సోల్ అంటే మన ఆత్మ ఏదైతే ఉందో, ఇది దేహం కదా, ఏదైతే లోపల ఉందో సోల్, ఆత్మకి చావు లేదు. సో సోల్ అనేది రీబార్న్ అవుతూనే ఉంటది. ఏదైతే శరీరం ఉందో అది మాత్రమే మారుస్తుంది. మనకి భగవద్గీతలో చెప్పినట్లుగా ఎప్పుడైతే మనం బట్టలు పాతబడిపోయి చిరిగిపోతే వాటిని తీసేసి మళ్ళీ కొత్త బట్టలు ఎట్లాగో ధరిస్తామో, అలాగే ఆత్మ శరీరం ఎప్పుడైతే శిథిలావస్థకు వెళ్తుందో ఆ శరీరాన్ని వదిలేసి మరొక శరీరంలోకి వెళ్తుంది. కాబట్టి ఈ ఆత్మ అనే దానికి చావు లేదు. సో ఈ కర్మలన్నీ వర్తించేది మన ఆత్మకే. కాబట్టి మన ఆత్మ చేసుకున్న అకౌంట్ బట్టి మనకి ఏ జన్మ ఎప్పుడు రావాలి, ఎలా చేసుకోవాలని ఉంటుంది. సో మనిషి జన్మ అనేది అవకాశం. మనిషి జన్మ అనేది
చేయడానికైనా చెడు చేయడానికైనా ఏదైనా పాప
కర్మని క్లియర్ చేసుకోవటానికి మనిషి జన్మ అనేది అవకాశం. సో మనం చిన్నప్పటి నుంచే మనకు ఊహ వచ్చినప్పటి నుంచే మనం ఎందుకు పుట్టాం అనేది గ్రహించి మనం ఏం చేయాలనేది ఒక ప్రాపర్ ప్రణాళికతో వెళ్తే మాత్రం మళ్ళీ ఏదైతే ఉందో నెక్స్ట్ ఒకవేళ జన్మైనా బెటర్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. తొందరగా ఈ యొక్క ఏమంటారు ఒక పెయిన్ ప్రాసెస్ నుంచి మనం విముక్తి పొందడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఒకరు అన్యాయం చేస్తున్నారు, వేరే వాళ్ళకి పాపం చేస్తున్నారు అన్నా కూడా అది వాళ్ళు చేయాల్సి ఉంది, అంతేనా?
అంతే,
గాడ్ అంతే, ఆయన నియమించాడు, వీళ్ళు చేస్తున్నారు, అంతే. మన చేతుల్లో ఏం లేదు.
ఉంటది, ఒకే ఒకటి ఉంటది. ఎప్పుడైతే మన యొక్క జాతక చక్రం నిర్ణయించబడి, మన యొక్క గ్రహాల స్థానాలు నిర్ణయించబడి, మన ప్రవర్తన మన జీవితం నడుస్తూ ఉంటది. ఇక్కడ మొత్తం వీళ్ళ మీదే నడుస్తూ ఉంటుంది కదా, మనం ఏంటి అనేది నీ ప్రశ్న. మనం ఏంటి అంటే ఒకే ఒక్క చోట మనం అనేది వస్తుంది. ఇప్పుడు మనకు చెడు గ్రహం ఉంది, ఇప్పుడు చెడు దశ నడుస్తుంది, అప్పుడు మనకు వచ్చే ఆలోచనలన్నీ చెడుగా ఉంటాయి. సో ఏమని చెప్తుంది అంటే చెడు గ్రహం మనతో తప్పు చేయించడానికి హరిత నువ్వు వెళ్ళి ఝాన్సీని కొట్టు అని చెప్పింది. అసూయతోనో ఇంకొక రకంగానో నన్ను ప్రేరేపించి నేను ఝాన్సీని వెళ్ళి కొట్టు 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 అని చెప్తుంది. సో నేను మానవత్వాన్ని మర్చిపోయి మూర్ఖత్వంతో మృగంలాగా నేను వెళ్ళి ఝాన్సీని కొట్టాను అనుకో, వాళ్ళు అనుకున్నది జరుగుతుంది. మళ్ళీ ఏదైతే నాకు రాసి ఉండాలో నెక్స్ట్ బ్యాడ్ కర్మ అనేది దానికి పెరిగిపోతూ ఉంటుంది. బట్ అలా కాకుండా ఒక్క క్షణం నేను ఆలోచించి వద్దు, అలా కొట్టకూడదు, అది తప్పు, అధర్మం అని చెప్పి నా మనసుని గనక నా ఆలోచన గనక నేను కంట్రోల్ చేసుకొని నేను ఝాన్సీని హర్ట్ చేయలేదు అనుకో, అదే నేను.
ఆ ఒక్కటి మన చేతుల్లో ఉంటది. సో మన ఆలోచన ఏదైతే ఉందో మొత్తం ఇక్కడే రన్ అవుతుంది బ్రెయిన్ లో. దొంగతనం చేసేవాడికి ఇక్కడే చెప్తుంది, మర్డర్ చేసేవాడికి ఇక్కడే చెప్తుంది, మానభంగాలు చేసేవాడికి ఇక్కడే చెప్తుంది, మంచి చేసేదని చెడు చేసేదని ఎవ్రీథింగ్ ఇక్కడే చెప్తుంది. ఆ క్షణం ఆలోచించి మృగంలాగా మారకుండా మనిషిలాగా ఆలోచించి మనల్ని మనం సంకెళ్ళు వేసుకొని ఆ చెడు ఆలోచనలకి సంకెళ్ళు వేసుకొని గనక ఆగగలిగితే అదే మనం. మిగతాదంతా కూడా ఒక భ్రమ.
నిజంగా ఒక్కొక్కసారి కొంతమంది చెప్తూ ఉంటారు మ్యామ్, ఎంతో డబ్బు ఉంది కానీ ఇష్టమైనది కొనుక్కోలేకపోతున్నాము, ఒక ఇల్లు కొనుక్కోవాలని ఉంది, డబ్బులు ఉంది కానీ ఇల్లు కొనుక్కోలేకపోతున్నారు, లేకపోతే ఇంకేదో చేయలేకపోతున్నారు. అంటే ఈ సిద్ధించడం అనేది కూడా ఉంటుందా? ఇప్పుడు వీళ్ళు ఈ ఇంట్లో ఉండాలి, లేకపోతే వీళ్ళు ఇలా బ్రతకాలి, ఇలా ఉండాలి అని చెప్పేది కూడా ముందుగానే ఉంటుందా? మనం పుట్టినప్పటి నుంచి మొత్తం అంతా చనిపోయే వరకు ఇలా ఉండాలి అని
ఉంటది, ఉంటది, మొత్తం ఉంటది. ఏ తల్లిదండ్రులకి పుట్టాలి, ఆ తల్లిదండ్రులతో మనం కలిసి ఉండాలా లేదా, వాళ్ళ ప్రేమ మనం పొందాలా లేదా, వాళ్ళతో మనం దెబ్బలు తినాలా లేదా, మన తోబుట్టులతో మనకి ప్రేమ ఉండాలా లేదా, మన స్నేహితులు మనల్ని మోసం చేయకుండా ఉండాలా లేదా, మనకి ఎంత పెద్ద కుటుంబం ఉండాలి, మన ఆరోగ్యం ఎలా ఉండాలి, మన చదువు ఎలా ఉండాలి, చిన్నప్పుడు చదువు ఎలా ఉండాలి, మధ్య రకం చదువు ఎలా ఉండాలి, పై స్థాయి చదువు ఎట్లా ఉండాలి, మన ఆరోగ్యం ఎప్పుడు ఎలా ఉండాలి, ఎప్పుడు జ్వరాలు వస్తాయి, ఎప్పుడు తలనొప్పులు వస్తాయి, A to Z మనకి ఎప్పుడు మన లైఫ్లో జీవితంలో ప్రేమ రావాలి, ఆ ప్రేమ మనకి స్వచ్ఛమైంది అయి రావాలా లేదా మోసపూరితంగా ఉండాలా, ఎట్లాంటి మనిషి నీ జీవితంలోకి రావాలి, వాళ్ళు నీతో ఉండాలా, విడాకులు తీసుకోవాలా, ఎలాంటి పిల్లలు పుట్టాలి, వాళ్ళు ఎలా ఉండాలి, A to Z, అత్తమామలు ఎట్లా ఉండాలి, ఎవ్రీథింగ్ కూడా it is written. So మీ ఇప్పుడు సబ్జెక్ట్ అయితే ట్రూ, దాంట్లో సెకండ్ థాట్ కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు మా దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ మేము ఎట్లా చెప్తున్నాం, ఆ జాతకంలో గ్రహాలు వాటి స్థానాలు బట్టి ఇవన్నీ మేము చెప్పగలుగుతున్నాం. మేమేమి సొంతంగా దివ్యదృష్టితో చూసి చెప్పేదేం లేదు. ఆ జాతకాలు వాళ్ళకున్న స్థానాలు బట్టి ఇవన్నీ మేము చెప్పగలం. అందుకని సబ్జెక్ట్ నిజం, కానీ చెప్పేవాళ్ళు కరెక్ట్ అయి ఉండాలి. ఇప్పుడు నేను చదువుకోకుండా కూర్చొని నువ్వు రాగానా ఇది అది ఉంది ఇది ఉంది అని చెప్పి భయభ్రాంతి చేసేసి, లేదా అది అమ్మేసి ఇది అమ్మేసి అట్లా చేసేస్తే అది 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 పాపం మళ్ళీ. ఇప్పుడు ఎవరైతే సో కాల్డ్ ఆస్ట్రాలజర్స్ మనం మోసపూరితంగా సంపాదించుకుంటున్నారో వాళ్ళందరికీ బ్యాడ్ కర్మ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ బ్యాడ్ కర్మ సైకిల్ గోత్రూ అవ్వాల్సిందే, ఎవ్వరు కూడా కర్మ నుంచి తప్పించుకోలేరు. ఇదైతే 100% వాస్తవం. ఈ కర్మకు సంబంధించి గ్రహాలే మొత్తం నీట్గా స్కెచ్ చేసి కూర్చుంటాయి.
ఓకే ఓకే మ్యామ్, ఇప్పుడు ఎవరైనా కానీ త్రివణ గురుపీఠం ద్వారా మిమ్మల్ని కలవాలి, ఏదైనా వాళ్ళ సమస్య చెప్పుకోవాలి, లేదంటే పూజ విధానం కానీ, లేకపోతే ఇక్కడ పూజలో పాల్గొనాలి, వాళ్ళకి తోచింది వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి అంటే ఎలాగా, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు మీరు?
బేసికల్గా త్రివణ గురుపీఠం అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మోడర్న్ జనరేషన్ కూడా తగ్గట్టుగా నేను డిజైన్ చేశా ఝాన్సీ. ఎందుకంటే ఒకప్పుడు సిస్టమ్స్ వేరు, ఇప్పుడు సిస్టమ్ వేరు. ఇప్పుడు తక్కువ సమయంలో కూడా ఎంత సమయాన్ని కేటాయించగలరో అంతే మోటివేట్ చేస్తాను. మనకి కొంచెం అట్లాగే కొన్ని మరీ స్ట్రిక్ట్ రూల్స్ పెట్టకుండా అట్లీస్ట్ మన మార్గంలోకి వచ్చేలాగా వాళ్ళకి కొంచెం ఫ్లెక్సిబుల్ గానే డిజైన్ అంతే.
అర్థం చేసుకోవాలి.
ఒక్కసారి వాళ్ళు అలవాటు అయ్యారనుకో ఇంకా నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే ఒకళ్ళకి ఎవరన్నా వాళ్ళకి కరెక్ట్ గా డేట్ ఆఫ్ బర్త్ ఉంది అంటే గనక వాళ్ళ జాతక చక్రానుసారం ఎలా ఏ గ్రహాలు వాళ్ళకి సమస్య ఉందో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తాను. ఆ గ్రహాలు ఎలా ప్లీజ్ చేసుకోవాలి, ఆ గ్రహాలకు సంబంధించి వాళ్ళు ఏం చేయాలి అనేది గైడెన్స్ ఇస్తాం అనమాట. ఏదైతే మంచి గ్రహాలు ఉన్నాయో ఒకవేళ అవి బలహీనంగా ఉంటే వాటిని ఎలాగ శక్తినివ్వాలి, రెండే. ఒకవేళ బ్యాడ్గా ఉంటే గ్రహం ఎలా ప్లేస్ చేసుకోవాలి, గుడ్గా ఉండి ఒకవేళ వీక్గా ఉంటే ఎలా బూస్ట్ చేసుకోవాలి, ఈ రెండు వాళ్ళకి గైడెన్స్ ఇస్తా. ఇవి స్వయంగా చేసుకోవటానికి నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా వాళ్ళకే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ నా దగ్గరికి తిరిగి రాకూడదు. ఎవరైనా మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి పూర్తి స్థాయిలో నేను ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తేనే నేను గురువు. లేదు వాళ్ళు మళ్ళీ నా దగ్గరికి వచ్చేలాగా చేస్తున్నారు అంటే అప్పుడు ఇది గురుపీఠం అవ్వదు, ఇది కూడా ఒక వ్యాపార సంస్థ అవుతుంది. కాబట్టి వాళ్ళకే వాళ్ళకి గైడ్ చేయడానికి చేస్తా. కొంతమందికి అసలు సమయం ఉండదు, లేదా అసలు ఇంట్రెస్ట్ ఉండదు. అప్పుడు అలాంటప్పుడు మాత్రమే వాళ్ళకి సంబంధించిన ఏదన్నా పూజలు ఇక్కడ జరగబడతాయి. ఫస్ట్ అయితే మాత్రం సెల్ఫ్ పాత్, స్వయంగా వాళ్ళకి నడిచే మార్గమే చూపిస్తాను. మంత్రం ఇస్తాము, అది ఎలా సాధన చేయాలో కూడా మనం పూర్తిగా గైడెన్స్ చేస్తాము. చాలా సింపుల్ గా అనమాట, అంటే కఠినంగా కఠోరంగా ఏమి ఉండకుండా చాలా సింపుల్ గా గైడ్ చేయడానికి చూస్తాం. ఒకవేళ వాళ్ళ వల్ల అవ్వట్లేదు, సో వాళ్ళు అయ్యే వరకు వాళ్ళు అనుభవించలేరు కదా పాపం. అప్పుడు వాళ్ళ తరపున మనకి నవగ్రహాలకి జపం కానీ, నవగ్రహాలకు అభిషేకం కానీ, నవగ్రహాల హోమం కానీ, లేదా నవగ్రహాలకు సంబంధించిన అధిదేవతలకి పూజలు కానీ, మన శ్రీచక్ర మన ఆరాధన కానీ, మన రుద్రాభిషేకం కానీ, ఇట్లా డైలీ ఏదైతే దేవతలు ఉంటారో వాళ్ళకి సంబంధించిన పూజలు కానీ అవన్నీ కూడా ఇక్కడ మనం చేస్తామన్నమాట. సో ఈవెన్ ప్రతిదీ కూడా అంటే లైక్ దేవత అలంకారం దగ్గర నుంచి నైవేద్యం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా డివోటీస్ పార్టిసిపేట్ చేసేదానికి ఉంటుంది అనమాట. సో అప్పుడు వాళ్ళకి పూజ చేస్తాం. ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే, ఇప్పుడు జనరల్గా గుడి కానీ వేరే చోట ఎట్లా ఉంటుందంటే అర్చన అనగానే ఒక పూజలో మీకు 100 పేర్లు ఉంటాయి. మన దగ్గర అట్లా ఉండదు. సపోజ్గా ఈ రోజు అలంకరణ అంటే ఒక్కళ్ళదే ఉంటది. ఆ ఒక్కరికి సంబంధించిన వాళ్ళ కోరిక, వాళ్ళకి సంబంధించిన గోత్రం, వాళ్ళు ఏదైతే వాళ్ళకి జరగాలనుకుంటున్నారో దానికి సంబంధించి మాత్రమే ఉంటది అనమాట. అది కూడా ఒక రోజు కాకుండా మన దగ్గర వారం కానీ మంత్ కానీ అలా ప్యాకేజ్ లాగా ఉంటది. ఒక రోజు చెప్పగానే అలంకారం చేయగానే పూజ చేయగానే పనులు అయిపోతాయి అంటే ఈ ప్రపంచంలో అందరూ అన్ని చేసేస్తారు. ఒక క్రమశిక్షణతో ఒక క్రమ పద్ధతితో చేయాల్సింది కాబట్టి దానికి సంబంధించి ఒక ప్రాపర్ గైడెన్స్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే. మరి ఈ త్రివన గురుపీఠం దగ్గరికి రావాలి, మన ధర్మాన్ని కూడా మనం కాపాడుకోవాలి అని చాలామంది అంటే చాలా పీఠాలకి వెళ్తూ ఉంటారు. ఈ దైవానుగ్రహం పొందాలి అని కానీ, లేకపోతే మన వంతు మనం ఏదైనా కాంట్రిబ్యూషన్ చేయాలి అని కూడా ఆలోచిస్తూ ఉంటారు కదా. వాళ్ళందరికీ మీ తరపున ఏం చెప్తారు? త్రివన పీఠంకి మీరు ఎలా స్వాగతిస్తారు అందరినీ?
యాక్చువల్గా మనకి వెబ్సైట్ ఉంది ఝాన్సీ, లేదు అంటే కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. సో వాళ్ళు కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు. వచ్చిన తర్వాత వాళ్ళ సమస్య ఏంటి, ఒకవేళ జాతక చక్రం ఉంటే మనమే సమస్య ఏంటో చూడొచ్చు. అందరికీ ఉండవు కదా డేట్ ఆఫ్ బర్త్స్, ఈ రోజు రేపు పుట్టిన తేదీలు కరెక్ట్గా చాలా మందికి ఉండవు. కాబట్టి ఒకవేళ లేదు అంటే ఓన్లీ వాళ్ళ సమస్య మీద ఫోకస్ చేసి దానికి సంబంధించిన గైడెన్స్ కానీ, దానికి సంబంధించిన పూజ కానీ, అండ్ కర్మను తగ్గించుకునే కార్యక్రమాలు కూడా ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు నువ్వు ఇందాక చెప్పినట్లు అన్నదానం కానీ, ఎవరికన్నా హెల్త్ రిలేటెడ్ హెల్ప్ కానీ, లేదా ఎడ్యుకేషన్ రిలేటెడ్ జెన్యూన్ గా ఎవరైతే రియల్ సఫరింగ్ ఉంటారో వాళ్ళకి సహాయం చేసి కర్మను తగ్గించుకునే పనులు కానీ, అట్లాగా నేను ఒక వాళ్ళని గైడ్ చేస్తాను అనమాట. సో అవన్నీ కూడా వాళ్ళు చేసుకోవచ్చు. సో ఎవరు మన త్రివనా గురుపీఠానికి అనేది బేసికల్గా ఇది గురువు గైడ్ చేస్తున్నాం కాబట్టి గురువు అంటున్నాం. నేను కూడా ఒక సామాన్యురాలిని, ఎందుకంటే ఒక అద్భుతమైన ఒక ఏమని చెప్తారు, చాలా అద్భుతమైన, అంటే నా గురువు గారిని వాకింగ్ గాడ్ అంటారు, అంటే నడిచే దైవం అంటారు. ఆయన దగ్గర మేము శిక్షణ పొంది నిస్వార్థంగా సేవ చేయాలి అన్న ఉద్దేశంతోనే ఈ త్రివన గురుపీఠం అనేది సేవ. అంటే నేను చాలా సామాన్యురాలిని, నేను జస్ట్ నేను ఏదైతే నేర్చుకున్నానో, నేను ఏదైతే సాధన చేశానో, ఏదైతే నేను రీసెర్చ్ చేశానో ఆ జ్ఞానాన్ని నలుగురికి పంచుకొని ఏదైతే మన మానవాళికి, అంటే నేను ప్రస్తుతానికైతే మనుషులకి మాత్రమే గైడ్ చేసి వాళ్ళకి మాత్రమే సేవ చేస్తున్నాను. ఎందుకంటే మనిషిగా పుట్టాను కాబట్టి ప్రస్తుతానికి మనుషులకి మాత్రమే నేను మంచి మార్గం నిర్దేశించి ఉన్న జీవితాన్ని ఎలా మలుచుకోవాలి అనే దాని మీదే నేను నా పూర్తి కసరత్తు చేస్తున్నాను. సో ఈ త్రివనా గురుపీఠం అనేది పూర్తిగా నిస్వార్థంతో సేవతో చేసే ఒక సంస్థ మాత్రమే. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళకి గైడెన్స్ చేసి వాళ్ళకి ఏమేమి కావాలో ఈ మార్గాలు చెప్పి చేస్తాం తప్ప ఇక్కడ అసలు కమర్షియల్ యాక్టివిటీస్ అనేది ఉండదు. ఏది ఉన్నా కూడా అది సేవకే వెళ్తది. నాది యాక్చువల్గా నేను ఏదైతే నా లైఫ్ స్టైల్ అంటే లైక్ నా సర్వైవల్ ఇవంతా కూడా, నా బిజినెస్ అవన్నీ ఇప్పటికీ ఉన్నాయి. సో నేను కంప్లీట్గా ఓన్లీ దీని మీదే మనం ఆధారపడి ఉంటే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ లేదా నేను కమర్షియల్ అయిపోతాను. కాబట్టి నేను చాలా క్లారిటీతో డే వన్ నుంచి, ఇప్పుడే కదా ఆస్ట్రాలజీ ప్రాక్టీస్ చేసేటప్పటి నుంచి కూడా నేను చాలా క్లారిటీతో నా బిజినెస్, నా సర్వైవల్ సపరేట్, నా సేవ, నా జ్ఞానాన్ని పంచుకునే కార్యక్రమాలు సపరేట్గా పెట్టుకున్నాను. సో ఇక్కడికి వచ్చే వాళ్ళకి మార్గం అయితే చూపిస్తాను, మాయలు మంత్రాలు అయితే ఇక్కడ ఉండవు. సో మనం మార్గం చూపిస్తాం, వాళ్ళే నడవాలి, కానీ తప్పకుండా ఫలితాలు అయితే ఉంటది. ఏదైతే ఫ్యూచర్ త్రివన నేను సృష్టించబోతున్నానో అదైతే ఇంకా చాలా వాస్ట్ బిగ్ ప్రోగ్రామ్. దాంట్లో కూడా మనకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మన డీటెయిల్స్ అన్ని కూడా మన trivanaindia.com లో మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ త్రివనాలో మనం ఏం చేస్తున్నాం, ఫ్యూచర్ త్రివన డిజైనింగ్ ఏంటి, మొత్తం కూడా మనం అక్కడ లోడ్ చేసాం అనమాట. మన పీఠం వచ్చేసరికి చిత్రపురి కాలనీ మణికొండలో ఉంది. సో ఎవరైనా రావాలనుకున్నా కూడా కాల్ చేసి కూడా రావచ్చు.
ఓకే, తప్పకుండా. నమస్తే అండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.